ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరులో ఒక పత్రికలో రెండేళ్ళు సీరియల్గా రాశానండి ఈ పుస్తకం వ్యక్తిత్వ వికాసం. ఇది పుస్తకం చిన్నది ఉంది కానీ యాక్చువల్గా ఒక పది పుస్తకాలు అయ్యేంత సీరియల్ రాశాను. ఇది ఇదే పుస్తకం ఇదే పుస్తకం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి తొంభై వరకు తొంభై ఒకటి వరకు ఆంధ్రపత్రికలో మళ్ళీ సీరియల్గా రాశానండి. తర్వాత అదే పుస్తకం number of times number of వాటిలో అయింది. అప్పట్లో అక్కినేని నాగేశ్వరరావు గారు అది పుస్తకం గురించి చేసినప్పుడు ఆ స్క్రిప్ట్ ఎంత స్క్రిప్టు, ఒక ఆయన పెద్ద ఆయన నేను పలానా పత్రికలో వేయిస్తానని సీరియల్ తీసుకెళ్ళి ఆ స్క్రిప్ట్ అంతా ఇప్పటివరకు నాకు ఇవ్వకుండా వాళ్ళ దగ్గర ఉంచేసుకున్నారండి. వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఆ స్క్రిప్ట్ని చూసి వాళ్ళు పత్రికలో రాసేసుకున్నారు. నైన్టీన్ ఎయిటీస్ అంతా కూడా పత్రికల యొక్క పోటీ తత్వంతో ఉండేదన్నమాట. వ్యక్తిత్వ వికాసం అనే పుస్తకం మొట్టమొదట రాసింది నేను. ఈనాడు అదే Personality Development మీద వేలు లక్షలు కోట్లు సంపాదించేసే వాళ్ళు ఉన్నారు. అప్పుడు Personality Development అంటే సరే నేను బక్కగా ఉన్నాను, నన్ను పర్సనాలిటీ పెంచండి అని వచ్చేవారు. ఇంక తమాషా తెలుసా, నేనే ఎంత ఉండేవాడిని, ఇక నేను ఇంకొకటి పర్సనాలిటీ పర్సనాలిటీ అంటే వాళ్ళకి తెలిసింది కదా, Personality Development అంటే తెలిసింది కదండి. ఇప్పుడు అంతే Personality Development అంటే తెలుగులో లేరండి. ఎయిటీస్కి ఇప్పటికి నలభై ఏళ్ళలో అంత మార్పులు వచ్చినాయి. వ్యక్తిత్వ వికాసంలో ప్రతీది కూడా అప్డేట్ అప్గ్రేడ్ చేసుకోవడమే. నీలో ఏవి లోపించాయో లోపించిన ఐడెంటిఫై చేసి ఆ క్వాలిటీస్ని పెంచుకోవాలి. లీడర్షిప్ క్వాలిటీస్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, ఇంటర్పర్సనల్ రిలేషన్స్ కానీ, భయాలు కానీ ఎదుర్కోవడం కానీ, ఒంటరితనం నుంచి బయటపడడం కానీ, స్నేహం చేసుకోవడం కానీ, తర్వాత మంచి మెమరీ, మంచి కాన్సన్ట్రేషను, సెల్ఫ్ మేనేజ్మెంటు, ఎదురోళ్ళని మాట కలపగలగడం, ఈజీగా చొరగా దూసుకుపోగలగడం, సంభాషణ చాతుర్యం, వాక్ చాతుర్యం, స్టేజ్ మీద ఉపన్యాసాలు ఇవ్వగలగడం, మంచి వక్త కావడం ఎలా, దిగులుకి ఎలా ఫుడ్ చేయాలి చెప్పాలి, ఒంటరితనానికి ఎలాగా ఇది చేయగలగాలి, చక్కగా నవ్వడం ఎలాగా, ఇంటర్పర్సనల్ రిలేషన్స్ అంటే ఏంటి, బంధాలు అనుబంధాలు ఎలాగా ఇచ్చేసుకోవాలి, నిన్ను నువ్వు మలుచుకోవడం ఎలాగా, ఎదురోళ్ళని ఎలాగా ప్రభావితం చేయాలి, how to win friends and influence people అని డేల్ కార్నెగీ డెబ్బై ఎనభై ఏళ్ళ క్రితం రాసిన టాపిక్స్ కానీ, stop worrying and start living Dale Carnegie రాసిన బుక్స్ కానీ, థింక్ అండ్ గ్రో రిచ్ అని చెప్పేసి నెపోలియన్ రాసిన క్వాలిటీస్ కానీ, బోర్న్ టు విన్ అనే టాపిక్స్ కానీ, Thomas A Harris I'm okay you are okay మీద టాపిక్ ట్రాన్సాక్షన్ అనాలిసిస్ కానీ, psycho analysis with transaction analysis topics కానీ, అండ్ ఆల్సో పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్ అది చాలా ఫెనిస్టీమ్ రాసిన పుస్తకం కానీ, థామస్ హ్యారిస్ రాసిన చాలా పుస్తకాలు ఉన్నాయండి, సైకో అనాలిసిస్ కానీ, I'm okay you are okay లాంటి పుస్తకాలు కానీ, ఇవన్నీ ఆనాటు చాలా పాపులర్ బుక్స్ అండి. సిక్స్ ఒక థర్టీస్ ఫార్టీస్ నుంచి వందేళ్ళ నాటి నుంచి ఒక తొంభై ఎనభై ఏళ్ళ నుంచి ఆ టాపిక్లన్నీ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కవర్ చేసేవాళ్ళు అండి అప్పట్లో. ఇప్పుడంటే Personal Development మీద వేలాది మంది రచనలు, లక్షలాది పుస్తకాలు వచ్చేసినాయి. కానీ అప్పుడు చాలా స్పెసిఫిక్గా ఉండి ఆ పుస్తకాలు అనమాట. So what it may be, Think and Grow Rich చాలా గొప్ప పుస్తకం అండి అది. లా ఆఫ్ సక్సెస్ అని అది కూడా నెపోలియన్ రాసిన బుక్. అది బుక్ అది కొంచెం పెద్దగా ఉంటుంది. నెపోలియన్ రాసిన థింక్ అండ్ గ్రో రిచ్ ఈ సైజు ఉంటుంది. లా ఆఫ్ సక్సెస్ అనేది కొంచెం బల్కీగా ఉంటుంది, పెద్దగా ఉంటుందండి పుస్తకం అది. బార్న్ టు విన్ పుస్తకంలో ట్రాన్సాక్షన్ అనాలిసిస్ లాంటివి టాపిక్స్ ఉంటాయి. మంచి మంచి పుస్తకాలు చదువుకోద్ది, రీడర్స్ are leaders అనమాట. వ్యక్తిత్వ వికాసం అంటే ఈనాడు కంప్లీటర్స్ అయితే రేపు ఇన్కంప్లీట్ అవుతుందండి. మళ్ళీ ఆ ఇన్కంప్లీట్ ఏదో తెలుసుకుని మళ్ళీ మనం పైకి వెళ్ళగలగాలి, అప్డేట్ అప్గ్రేడ్. నీలో ఏది లోపించిందో ఆ గుణాలని ఐడెంటిఫై చేసి ఆ గుణాలను భర్తీ చేసి స్కిల్స్ డెవలప్ చేసుకోవడం Personality Development, వ్యక్తిత్వ వికాసం, మూర్తిమత్వ వికాసం అని మన తెలుగులో అచ్చ తెలుగులో ట్రాన్స్లేషన్. Personality Development అంటే మూర్తిమత్వ వికాసం అని, కానీ ఆ వాడు అందరికీ నచ్చదు కాబట్టి వ్యక్తిత్వ వికాసం అని చెప్పేసి మేము యూజ్ చేస్తూ ఉండం. మనం అందరం బాగుండాలి అనుకున్నప్పుడు, జీవితంలో సక్సెస్ కావాలనుకున్నప్పుడు మనిషికి కొన్ని స్కిల్స్ కావాలి. అదే WHO కొన్ని Life Skills అని ఇప్పుడు చెప్తున్నారు. ఆ కాలంలో WHO గిబ్బహెచ్ఓ అటువంటివి ఏమి లేవండి. రీసెంట్గానే ఇప్పుడు ప్రభుత్వాలు కానీ, నిమ్హాన్స్లు కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, WHO కానీ, యునెస్కో కానీ, యూనిసెఫ్ కానీ ఏవైతే చెప్తున్నారో అవన్నీ మేము ఫార్టీ ఇయర్స్ క్రితం ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చేటట్టు చేస్తాం. ఆనాటి నా శిష్యులు కానీ, నా స్టూడెంట్లు కానీ, నా పేషెంట్స్ కానీ, నా రీడర్స్ కానీ, నా పాఠకులు కానీ ప్రపంచంలో రాజకీయాల దగ్గర నుంచి ఇండస్ట్రియలిస్టుల వరకు, ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ వన్ దగ్గర నుంచి సాఫ్ట్వేర్, IT, డాక్టర్లుగా అన్ని రంగాల్లోనే ఉన్నారు. మీరు కూడా మీకు లేని స్కిల్ ఏదో గమనించండి, ఆ స్కిల్ని డెవలప్ చేసుకోండి. మీ గురించి మీరు ఆలోచించిన స్కిల్ లేదు అనిపించింది అనుకోకుండానే మూర్ఖత్వంతోటో, అయోమయంతోటో, ఇగ్నోరెన్స్ తోటో అలాగ అయిపోయి నలభై ఏళ్ళు దాటిన తర్వాత అయ్యయ్యో నాకు ఈ స్కిల్ లేదు, అయ్యయ్యో నాకు ఇప్పటికీ సిగ్గుంది, అయ్యయ్యో ఇప్పటికీ నాకు బిడి ఉంది, అయ్యయ్యో నాకు భయాలు ఉన్నాయి, ఇప్పటికీ నేను మైక్లో మాట్లాడిన, ఇప్పటికీ నేను ఇంగ్లీష్లో మాట్లాడిన, ఇప్పుడు కూడా నాకు అది రాదు అని చెప్పేసి గబగబా ఇప్పుడు వస్తున్నారండి ఫార్టీ ప్లస్లో. అత్యంత చిన్నప్పుడే లీడర్షిప్ క్వాలిటీస్, కమ్యూనికేషన్ స్కిల్స్, సిగ్గును బిడియం నుంచి భయపడ్డం, భయాన్ని నుంచి భయపడ్డం, ఇంటర్పర్సనల్ రిలేషన్స్ పెంచుకోవడం, లీడర్షిప్ క్వాలిటీస్ పెంచుకోవడం, గోల్ ఎలా సెట్ చేయాలి, ఎలా అచీవ్ అవ్వాలి, ఇవన్నీ మీరు తెలుసుకోగలిగితే, మీ పిల్లలకి నేర్పగలిగితే చాలా వయసు వచ్చిన తర్వాత వచ్చే సక్సెస్, క్వాలిటీ ఆఫ్ లైఫ్ తక్కువ వయసులోనే వస్తుంది అన్నమాట. వ్యక్తిత్వ వికాసం అనేది సక్సెస్ ఒక్కదానికే కాదండి. నువ్వు కంఫర్ట్గా సౌఖ్యంగా ఉండగలుగుతావు, క్వాలిటీ ఆఫ్ లైఫ్ వస్తుంది, మంచి హెల్త్ వస్తుంది, మంచి వెల్త్ వస్తుంది, మనసు బాగుంటుంది, శరీరం బాగుంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే జయించగల శక్తి సామర్థ్యాలు నీలో డెవలప్ అవుతుంది. వ్యక్తిత్వ వికాసంలో మొట్టమొదటి నిన్ను నువ్వు జయించడమే, నిన్ను నువ్వు జయించడమే. ప్రతిరోజు నీకు నువ్వు పోటీ పడ్డమే, వాడితోటి వీడితోటి పోటీ పడ్డం కాదు కాంపిటీషన్, వాడితోటి వీడితో కాదు. నీకు నువ్వే పోటీ పడి, నీకు నువ్వే ఛాలెంజ్ వేసుకుని, నీకు నువ్వే అప్డేట్ అండ్ అప్గ్రేడ్ అవ్వడం వ్యక్తిత్వ వికాసం అంటే. బిహేవియర్ మోడిఫికేషన్ కావచ్చు, వ్యక్తిత్వ వికాసం కావచ్చు, లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు, Goal Setting కావచ్చు, stress management, time management, emotional intelligence. Emotional intelligence అనే పదం ఒక పాతికేళ్ళ నుంచి వచ్చింది, అంతకుముందు లేదు. కానీ శ్రీకృష్ణుడు మరి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ తోటే ఇచ్చాడు. పేర్లు ఇప్పుడు కొత్తగా వచ్చినాయి, కానీ ఆ పదం ఉద్వేగాలు అనే పదం లేదనుకుంటే ఎమోషనల్ ఇంటెలి ఎమోషన్స్ చేయించడం అనేది భగవద్గీతలో చాలా రాగ రాగం, ద్వేషం, అసూయ, జలసి, ఈ అరిషడ్ వర్గాల్ని జయించడం అనేది భజగోవింద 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 బోడమతే అని సెవెంత్ సెంచరీలో శంకరాచార్యులు రాసిన ఐదు వేల సంవత్సరాల క్రితం భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన everything is emotional intelligence మీదే. ఈ మధ్య వచ్చిన పుస్తకం ద్వారా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ పేరు నేను చెప్పే టాపిక్స్ అన్నీ కూడా ఇప్పుడు చాలా పుస్తకాల్లో చెప్తున్నారు, కానీ అవన్నీ నేను ఎప్పుడో చెప్పినవే. పేర్లు మార్చచ్చు, రూపు మార్చచ్చు, మరొకటి మార్చచ్చు. ఇప్పుడు కొన్ని లక్షల కోట్ల బిజినెస్ నాడు Personality Development మీద జరుగుతుందంటే అందరికీ అవేర్నెస్ వచ్చిందండి. మీరు కూడా అవేర్నెస్ పెరిగింది, పెంచుకోండి. ఇమీడియట్గా చిన్నదో పెద్దదో కోర్సులో అన్నా జాయిన్ అవ్వండి, లేదంటే బుక్ అన్నా చదవండి. అలాగా మీకు మీరు పైకి వెళ్ళడానికి, మీ జీవితాన్ని చక్కగా మలుచుకోవడానికి ఇచ్చేసుకోండి. ఇక నుంచి నేను మండే టు ఫ్రైడే షార్ట్ అంటే డబ్బులు లేని వాళ్ళకి తక్కువ ఫీజు తోటి క్లాసులు పెడుతున్నానండి. ప్రతి Monday to Friday, Monday to Friday, Monday to Friday ఉంటాయి. ప్రతి మండే టు ఫ్రైడే ఒక్కొక్క వారం ఒక్కొక్క టాపిక్ ఉంటుంది. దీని గురించి మీకు ప్రొమో వీడియో పెడతాను. చిన్న చిన్న కోర్సులు చేసుకోండి. సెల్ఫ్ Hypnosis మీద కోర్స్ చేసుకోండి, లీడర్షిప్ క్వాలిటీస్ మీద కోర్స్ చేసుకోండి, మైకులో మాట్లాడడం కమ్యూనికేషన్స్ మీద కోర్స్ చేసుకోండి, Goal Setting మీద ఒకటి చేసుకోండి, సులభ మైండ్ కంట్రోల్, ఆల్ఫా మైండ్, ఇలాగా చిన్న చిన్న కోర్సులు చేసుకోండి. ప్రతి కోర్సులో కూడా ఒక డిజిటల్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇస్తాం. ప్రతి కోర్సు కూడా ఫైవ్ థౌజండ్ ఉంటుంది. ప్రతి Monday to Friday five days జరుగుతుంది. సో అలాగా లేని వాళ్ళందరూ ఇలా గైన్ అవ్వండి. డబ్బున్న వాళ్ళు, మరొకటి ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద కోర్సులు మీరు అలాగే జాయిన్ అవ్వగలిగిన వాళ్ళు జాయిన్ అవుతున్నారు నా దగ్గర. అది క్లయింట్స్గా జాయిన్ అయిన వాళ్ళు అలాగే త్రీ మంత్స్కి వన్ ల్యాక్ తీసుకుంటాను కాబట్టి అంత పే చేయని వాళ్ళు చిన్న చిన్న ప్రోగ్రామ్స్లో జాయిన్ అవ్వండి. మీరందరూ వ్యక్తిత్వ వికాసాన్ని డెవలప్ చేసుకోండి. చూడండి, చక్కగా ఉంది, హాయిగా ఉంది. ఇప్పుడు అప్పుడు ఫోటోలు ఇవన్నీ కూడా చక్కగా నవ్వుతూ స్మైల్ చేస్తూ శ్రీకృష్ణులాగా చిలిపిగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నిరంతరం ఆనందంగా సంతోషంగా ఉండేటట్టుగా నీ జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని, నీ ఉద్యోగ జీవితాన్ని, నీ వ్యాపార జీవితాన్ని, నీ పిల్లలు పెంచడాన్ని అన్నిట్లో కూడా రాణించాలని నేను కోరుకుంటున్నాను. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు. నమస్తే. Victory is yours. ఇది నచ్చితే లైక్ చేయండి, లైక్ నచ్చిందని కామెంట్ బాక్స్లో రాయండి, ఏదైనా డౌట్ వస్తే రాయండి. అండ్ ఆల్సో కొత్త వీడియో కావాలన్నా రాయండి. సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి, మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, అండ్ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, వాట్సాప్ గ్రూపులో కూడా పెట్టుకోండి. Bye bye. వ్యక్తిత్వ వికాసంతో విక్టరీతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. నమస్తే.